మీరు చూస్తున్నారు THE EXPOSITION TELUGU. ఈ రోజు మన వీడియో టాపిక్ వచ్చి చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో మీకు ఆల్రెడీ చెప్పాను. సో ఇక్కడ వచ్చి risk business and safe business అనమాట. సో వీటికి ఎక్స్ప్లెనేషన్గా సో ఇక్కడ వచ్చి ఓన్ బ్యాచ్ అండ్ కంపెనీ చేసిన వాళ్ళ గురించి కూడా ఇక్కడ మనం కంపారిజన్ చేయబోతున్నాం. సో ఇది పార్ట్ వన్ అనమాట వీడియో. సో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో దీంతో పాటు నెక్స్ట్ పార్ట్స్ ఇవన్నీ కావాలనుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో మీకు ఒక క్లారిటీ వేసేస్తాను. సో దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను ఎవరిని తక్కువ తక్కువ చేసి అయితే మాట్లాడను. సో అలాగ వచ్చి దేన్ని కూడా ఎవరి నుండి దేనికి మారిపోమని కూడా చెప్పను. సో చాలామంది అంటున్నారు అంటే అన్న ఓన్గా వేసాం ఇంత ముందు పోయాము, సో మళ్ళీ ఓన్గా వేయమని చెప్పకన్నా అనేసి ఇవన్నీ అడుగుతా వస్తుంటాయి అనమాట. సో అలాంటివి కానీ నేను పట్టించుకోను. సో ఇందులో నేను ఒక క్యాలిక్యులేషన్ మాత్రమే చెప్తాను, దాంట్లో మీ ఇష్టం, మీరు దేనికైనా ఉండొచ్చు. ఇప్పుడు నేనే చెప్తున్నాను, అంతెందుకు నేనే కంపెనీకి ఉన్నాను. సో అలాగని నేను ఇప్పుడు ఓన్ నాకు అమౌంట్ లేక ఉండిపోయాను. సో అమౌంట్ ఉండేవాళ్ళు కొన్ని పాసిబిలిటీస్ తీసుకొని ముందుకు వెళ్ళొచ్చు అనే దానికోసం మాత్రం వీడియో. సో లాస్ట్ వరకు చూడండి, చూసి అప్పుడు మీరు ఏమైనా కామెంట్స్లో ఉంటే అడగలిగితే అడగవచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం వచ్చి risk business అంటే రిస్క్ ఉంటే ఆటోమేటిక్ రివార్డ్ ఉంటుంది ఇది. సో సేఫ్ అనేది ఎప్పుడు కూడా అది బిజినెస్ కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది జస్ట్ మన జీవనం సాగడానికి మాత్రమే తప్ప కానీ మనం ఎప్పుడూ ముందుకు వెళ్ళాం, దాంతో అలా సరిపెట్టుకోవచ్చు. సో ఇదనమాట. ఇంకోటి ఏంట ఇంకోటి ఏంటంటే ఇక్కడ రెండు బుక్కులు మన దగ్గర ఉన్నాయి, అంటే ఒకే ఎఫ్సిఆర్ వచ్చినవి అనమాట దాదాపు. సో వీటికి వచ్చి ఇది ఓన్ వచ్చి ఇది వచ్చి మనకి ఇంతకుముందు నేను చేసిన బ్యాచ్ ఇది. సో దీనికి ఎంత అమౌంట్ పడింది, సో అలాగే ఓన్కి ఎంత అమౌంట్ పడింది మొన్న నీకు చెప్పాను. ఇక్కడ వచ్చి రెండు లక్షల నలభై ఎనిమిది వేలు అయితే ప్రాఫిట్ వచ్చింది. సో నాకు వచ్చి సేఫ్ బ్యాచ్కి అది ఒక్క బ్యాచ్కి మాత్రమే, నేను వింటర్లో వేసిన బ్యాచ్ లాస్ట్ టైము సో లక్ష పదివేలు అయితే ప్రాఫిట్ వచ్చింది అనమాట. సో దీనికి ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, సో దీనికి ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. దీనికి ఎంత రిస్క్ చేసామో దీనికి ఎంత సేఫ్ ఇన్వెస్ట్మెంట్, సేఫ్ అయిన మాత్రం ఇన్వెస్ట్మెంట్ ఉండదు అనుకోకండి. సో ఇన్వెస్ట్మెంట్ దీనికి ఉంటుంది, దీనికి ఉంటుంది. సో ఇక్కడ వచ్చి ఇప్పుడు అన్నిటికీ మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లాస్ట్ వరకు చూసి మీరు నచ్చితేనే వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి, లేదంటే లేదు. సో ఇక్కడ నుండి పార్ట్ ఒక ఫైవ్ వీడియోస్ దాకా వస్తుంటాయి అనమాట. ఇది పార్ట్ వన్ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది లాస్ట్ టైము నేను చేసింది ఒక బ్యాచ్ అయితే చేశాను అనమాట. సో దానికి వచ్చి నాకు one point one point five six C F C R వచ్చింది. ఇక్కడ వచ్చి one point five seven C F C R వచ్చింది. సో సిఎఫ్సిఆర్గా క్యాలిక్యులేషన్ చేసుకున్న ఎఫ్సిఆర్ వచ్చి నాది వన్ పాయింట్ సిక్స్ సెవెన్ అనమాట. ఇక్కడ వచ్చి ఎఫ్సిఆర్ వచ్చి one point six five. So ఏదైనా దాదాపు దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. సో రెండాటికి కూడా. సో వీటికి వచ్చేసరికి నాకు అంత ఎఫ్సిఆర్ వచ్చి వింటర్లో, అది వింటర్లో అంటే చలికాలం బ్యాచ్ అనమాట. సో దీనికి నాకు ఎంత ఖర్చు అవుతుందంటే ఎంత ఖర్చు అయిందంటే సో ఇక్కడ వచ్చి లక్ష పదివేలు ప్రాఫిట్ కూడా నాకు వచ్చి ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఇది లక్ష నలభై వేలు ఇన్వెస్ట్మెంట్. మనం సేఫ్ కదా అన్ని కంపెనీ ఇస్తుందని అనుకుంటాం. సో అలా ఏముండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి చెప్తాను, లాస్ట్ వచ్చి చూడండి. ఇక్కడ వచ్చి మనకు పదహారు వేలు పిల్లలు దిగితే పదహారు వేలకు గాను నాకు లక్ష నలభై వేలు ఇన్వెస్ట్మెంట్ అయింది అంటే ఫారం మీదకి. సో దేనికి దేనికంటే ఎగ్జాంపుల్కి వాక్కి వాక్కి ముప్పై ఐదు వేలు. సో అలాగే మన కరెంట్ బిల్లు ముప్పై ఐదు వేలు ముప్పై వేలు వచ్చింది, సారీ ముప్పై వేలు వాక్కి, ఇది వీటికి ఈ రెండింటికి కలిపి అరవై ఐదు వేలు వచ్చింది అనమాట. సో వాక్ వచ్చి మనకి పదహారు వేలకు సరిపోగా ఒక మినిమం మా సైడ్ అయితే ఎక్కువ రేట్ అనమాట. ఎగ్జాంపుల్కి ఒక ఆరు టన్నులు అనుకుందాం. ఆరు టన్నులు అంటే ఒక మూడు టన్నులు వాక్ వచ్చి పదిహేడు వేలు అలా పడేది అనమాట కింద సంవత్సరం నాకు. సో అలా ఆ విధంగా ముప్పై ఐదు వేలు దాకా అయింది అనమాట. సో ముప్పై ఐదు వేలు దాకా వాక్ అయింది. ఇవన్నీ కూడా నేను మీకు చెప్పాలనుకోవట్లేదు. టోటల్గా నేను లక్ష నలభై వేలు అయితే పెట్టాను అనమాట. సో పదహారు వేలు బ్యాచ్కి ఎంత పెడద్దో ఒక కంపెనీ కొన్ని ఫార్మర్కి తెలుస్తుంది అనమాట ఎంత ఖర్చు అవుతుంది అనేది. సో నాకైతే మీకు సింపుల్ సింపుల్ చెప్తున్నాను. నాకు వచ్చి కరెంటు బిల్లుకే ముప్పై వేలు, సో దీంతో పాటు వాక్కి ముప్పై ఐదు వేలు. సో దాంతోపాటు ఏంటంటే బొగ్గులకి మినిమం పదిహేను వేలు, బొగ్గులు పదిహేను వేలు. సో దీనికి ముందు మట్టి వేయడానికి, సున్నాలు వేయడానికి, పేపర్లకి టోటల్గా చాలా ఖర్చులు అయితే ఉంటాయి అనమాట. సో దీంతో పాటు మన కోళ్ళకి ఏదైనా వచ్చినా సరే వాళ్ళు ఇచ్చింది కాకుండా ఇంకా సపరేట్గా ఇన్ కేసు ఏదైనా వచ్చినా సరే మనం కొనుక్కొని పెట్టుకోవాల్సి ఉంటుంది. సో వాటికి అనమాట. మళ్ళీ కలబంద, బెల్లం ఇవన్నీ కూడా మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నిటికి గాను కూలీలకు గాను ఇవన్నిటికి కూలీలు నేను పెట్టుకున్న వాటికి ఇదనమాట. సో దీంట్లో నాకు వచ్చింది యాక్చువల్లీ ఈ బిల్లుకి నాకు వచ్చింది ఎంతంటే ఇప్పుడు మీకు ఒరిజినల్ బిల్ చూపిస్తాను. ఇప్పుడు వచ్చి ఇక్కడ మీరు చూసుకుంటే ఇది నా ఒరిజినల్ బిల్లు. ఇక్కడ మన సిఎఫ్సిఆర్ ఇవన్నీ చెప్పాం కదా, సో అన్నీ మీరు నేను చెప్పిన విధంగానే ఉంటాయి. సో ఇంకోటి వచ్చి ఏంటంటే ఇక్కడ మనకి అమౌంట్ ఎంత పడింది అనేది మనకు మెయిన్ ఇంపార్టెంట్లీ. సో ఇక్కడ అమౌంట్ వచ్చి మనకు వచ్చి రెండు లక్షల యాభై రెండు వేలు పడితే, సో దీంట్లో ఇంకా నేను ఇంక డిడక్షన్ కూడా తీయలేదనమాట. సో ఎందుకంటే ఇవన్నీ పోను కూడా నాకు రెండు లక్షల ముప్పై వేలే పడింది. సో దీంట్లో నేను ఏంటంటే లక్ష నలభై పెడితే ఇది ప్రాఫిట్ కింద వేస్తాను కదా తప్ప ఇంకా తక్కువే వచ్చింది నాకు. సో అంత అమౌంట్ కూడా రాదు. సో ఇక్కడ వచ్చి మనకి ఇది వచ్చి ఈ అమౌంట్ అనమాట, టోటల్ నెట్ అన్ని ఛార్జెస్ పోయి మనకి ఈ అమౌంట్ అయితే వచ్చింది. సో ఈ అమౌంట్ రెండు లక్షల ముప్పై వేలును ఇక్కడ మీరు చూసుకుంటే మనకి పిల్లలు వచ్చి ఇవి అనమాట, పిల్లలు ఇవి. సో మనం లిఫ్టింగ్ చేసిన ఇవన్నీ. సో ఇది మనకి ఏ గ్రేడ్ ఇచ్చామన్నమాట. సో ఏ గ్రేడ్ ఇచ్చినా సరే ఇక్కడ మనకు కొన్ని ఎఫ్సిఆర్ కటింగ్ చూసుకుంటే మీరు ఎఫ్సిఆర్ డిడక్షన్ ఎందుకు తీసారో మనకు తెలియదు. ఇలాంటివి మనం కొన్ని కొన్ని ఫేస్ చేసి ఇవన్నీ చేసి కూడా ఫోన్లో ఎంతకంత వచ్చింది అనేసి ఇవి చూసుకున్నాం. ఇప్పుడు మీరు జీసీ చూసారు కదా, ఈ జీసీ ప్రకారం అంటే మీకు ఇక్కడ నాకు రెండు లక్షల ముప్పై వేలు వస్తే సో దీంట్లో మనకి లక్ష నలభై యాక్చువల్ తొంభై వేలే రావాలి. కానీ ఆ డిడక్షన్ కూడా మనం పట్టించుకోకుండా లక్ష పదివేలు వేసాము. సో ఎందుకు వేసామంటే ఇక్కడ మనము ఈ లక్ష పదివేలలో కూడా ఇక్కడ మనకి ఇరవై వేలు ఎందుకు చెప్పాలి ప్లస్ అవుద్ది. ఈ ఇరవై వేలు అనేది సో ఇక్కడ మన గోన్లు ఏవైతే ఉన్నాయో అవి ఉన్ను, తర్వాత వచ్చి మనకి ఇక్కడ ఎరువు మనం అనేది సేల్ చేసామన్నమాట. సో దానికోసం ఇది ఇలా మనకి లక్ష పదివేలు అయితే పెరిగింది. సో ఇంకోటి ఏంటంటే మీరు చూసారు కదా నాకు ఎంత పడింది. ఇక్కడ సేమ్ ఎఫ్సిఆర్ సేమ్ అమౌంట్. ఇక్కడ మనకు వచ్చేసరికి రెండు లక్షల ముప్పై వేల ముప్పై మూడు వేలు అయితే పడింది. సో ఇది వచ్చి safe business అనమాట. ఇక్కడ మనకి ఏంటంటే ఇందులో కూడా మనం ఇన్వెస్ట్మెంట్ సేఫ్ ఎంత ఆటోమేటిక్గా మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టకూడదు. ఇక్కడ మనం అన్నీ ఉండి ఓన్లీ మనం పెంచిన దానికి మనకు రావాలి. కానీ ఇక్కడ మనం కొన్ని కొన్ని పెట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనం షెడ్లు వేసింది కూడా ఇక్కడ ఇంక్లూడ్ షెడ్ రెంట్ కూడా నేను వేయలేదు. షెడ్ల రెంట్ వేస్తే మనం దీనికన్నా మనం లీజ్కి ఇచ్చుకోవడం చాలా బెస్ట్. సో ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ లక్ష పదివేలు రావడం వల్ల మనకి ఇక్కడ ఇంకో ఇంక ఇన్ కేస్ ఇంకా ఇందులోనూ నేనును సో మా బామ్మర్ది పనిచేసిన డబ్బులు కూడా ఇందులో నేను లెక్క వేయలేదు. ఇవన్నీ లెక్క వేసుకుంటే మా ఇద్దరికి కానీ నలభై రోజులకి ఎంత అవుద్ది అంటే సింపుల్ సింపుల్ నలభై రోజుల కంటే ఇరవై ఇరవై నలభై వేలు తీస్తున్నా సరే దీంట్లో మనకు వచ్చిన ప్రాఫిట్ ఎంత, సో డెబ్బై వేలు. సో కేవలం ఆ ఒక్క బ్యాచ్కి మాత్రం వింటర్లో బ్యాచ్కి మాత్రం మన డెబ్బై వేలు వచ్చింది. సో ఇక్కడ మీకు క్లారిటీ అర్థమైంది ఉంటుంది. ఈ safe business అయితే మన డెబ్బై వేలు అంటే ఇక్కడ మనకి ఇంకోటి ఏంటంటే సేఫ్ బిజినెస్లో ప్లస్ కూడా ఉందండి, మన డబ్బులు తక్కువ వచ్చేది కాదు. సో దీంట్లో ఇన్ కేసు ఈ పదహారు వేల పిల్లలు మనకి ఇన్ కేసు చచ్చిపోయినా సరే మనకు నష్టం ఏంటంటే ఈ ఇది మాత్రమే నష్టం అవుద్ది. ఎందుకంటే దీంట్లో అమౌంట్ ఇంత అమౌంట్ మనకి మళ్ళీ తిరిగి రాదు, పెట్టిన అమౌంట్. ఆ వైరస్ వచ్చి ఏదైనా ఇన్ కేసు అయ్యిందంటే ఇంత అమౌంట్ మనకు రాదు. దీంట్లో ఎంతో కొంత అమౌంట్ మనకి వేస్తారు తప్ప కానీ ఇంత అమౌంట్ అయితే మనకి వేయరు. సో ఇది లాస్ అయ్యే అవకాశం ఉంది. సో ఇక్కడ వచ్చి మనకి ఇవన్నీ పర్ఫెక్ట్ కాపాడుకుంటే మనకి ప్రాఫిట్ వచ్చిందనమాట. ఇన్ కేసు ఇక్కడ వచ్చి మనకి సపోజ్ చనిపోయింది అనుకోండి, ఇక్కడ మనం ఇది కూడా లాస్ అవుతాం. ఇక్కడ ఇది మనం సేఫ్ కాదు, దీంట్లో కూడా రిస్క్ ఉంది. కాకపోతే ఏంటంటే ఎక్కువ రిస్క్ ఉండదు అనమాట. మన మిడిల్ క్లాస్లో కావాల్సిందే ఇది. మ్యాక్సిమం మన కంపెనీకి ఇచ్చేద్దాం, ఎక్కువ రిస్క్ రాకూడదు. అయితే మనం బ్యాచ్ నిలబడాలి, లేదంటే ఒకవేళ ఏదైనా వచ్చి పోయినా సరే మన డబ్బులు అన్ని పోవు కదా అని లెక్క. కానీ ఇక్కడ మనకి ఈ రెండు నెలలు మనం ఎంత కష్టపడాలి, ఎంత ఎన్ని టెన్షన్లు తీసుకోవాలి ఒకసారి ఆలోచించండి. ఆ బ్యాచ్ నేను తీసుకున్న టెన్షన్, నేను పడే కష్టం మామూలు విషయం కాదు, చెప్పలేని విషయం. లిఫ్టింగ్ అయినంత వరకు కూడా డబ్బులు లిఫ్టింగ్ అయినంత వరకు కూడా కష్టపడ్డాం మేము. బట్ అయినా సరే ఆ బ్యాచ్ మేము అనుకున్నంత సక్సెస్ అయితే రాలేదనమాట. ఈ పదహారు వేల పిల్లలకు కూడా దాదాపు మూడు లక్షలు దాటి రావాలి. సో మేము అనుకున్నంత సక్సెస్ రావడం వల్ల మాకు ప్రాఫిటే రాలేదు. సో ఇది వచ్చి మాట సేఫ్. అసలు వీడియోలు అంతగా ఉంటుంది కానీ చాలా ఇంట్రెస్ట్, చాలా విషయాలు నా విషయంలో జరిగినవే మీకు నేను చెప్తాను. సో లాస్ట్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. సో ఇదనమాట, ఇది safe business. ఇక్కడ మన సేఫ్ అంటాం కానీ ఈ లక్ష నలభై కూడా మనకి రిస్కే. నలభై రోజుల్లో మనం ఇది రిస్క్ చేస్తాం. సో ఇక్కడ కోల్పోయినా సరే అప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ మనం లాస్ అవుతాం. కంపెనీ లాస్ అయింది కూడా మనం కూడా లాస్ అవుతాం. ఓకే, ఇప్పుడు risk business మాట్లాడుకుంటే రిస్క్ అండ్ ఇన్వెస్ట్మెంట్ రిస్క్ ఇక్కడ వచ్చి సిక్స్కి ఐదు వేల ఏడు వందలు సిక్స్కి మొత్తం టోటల్ ఫీల్డ్కి ఇవన్నీ కలుపుకొని కూడా పది లక్షల యాభై రెండు వేలు అయితే రిస్క్ చేసి మనం పెట్టాం ఇన్వెస్ట్మెంట్. సో దీనికి ఎంత టెన్షన్ అయితే ఉంటుందో దీనికి డబల్ ఉంటుంది రిస్క్ అంటేనే అది. సో సేమ్ ఇక్కడ మనకి రివార్డ్ కూడా డబల్ వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చి ఇక్కడ అంత పెట్టిన తర్వాత మనం రీసెంట్ ఓన్ బ్యాచ్ వీడియో పెట్టాను కదా, సో అది చూడకపోతే చూడండి, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. సో ఇక్కడ ప్రాఫిట్ వచ్చి రెండు లక్షల నలభై వేలు రెండు లక్షల నలభై ఎనిమిది వేలు ప్రాఫిట్ అనమాట. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఎన్ని రేట్లు ఎక్కువ, ఇక్కడ ఎగ్జాంపుల్ లక్ష లక్ష వేసుకున్నా సరే సో డబల్ అనమాట. సో రెండు రెండు రేట్లు ఎక్కువ ఇక్కడ మనకి ఇన్కమ్ వచ్చింది. సో దీంతో పాటు రిస్క్ ఎంత, టెన్ ల్యాక్స్ రిస్క్, ఇక్కడ వన్ ల్యాక్. అంటే ఇది కూడా మనకి రిస్క్, ఇది కూడా రిస్కే. కాకపోతే ఏంటంటే ఇక్కడ తక్కువ రిస్క్ సేఫ్ అనమాట, ఇక్కడ ఎక్కువ risk and risk business. So ఇదనమాట. సో దానికి దీనికి కంపేర్ ఇప్పుడు వచ్చి ఇది వచ్చి మనకేంటంటే ఇప్పుడు వచ్చి మనం దీనికి కూడా రిస్క్ చేసి పెట్టాం కదా. సో దీనికి ఎంత ఎఫ్సిఆర్ వచ్చింది ఇవన్నీ కూడా లాస్ట్ ఒక వీడియోలో ఉంటాయి. సో ప్లస్ ఇప్పుడు మీకు చూపిస్తాను క్లోజింగ్ బుక్ డీటెయిల్స్ కూడా. సో దీంట్లో బుక్ ఎట్ లేదండి, ఇక్కడ మనం పర్ఫెక్ట్గా మనము సిఎఫ్సిఆర్ ఎఫ్సిఆర్ పెట్టుకున్న బుక్కే ఉంది. ఎంత వెయిట్ వచ్చింది, మనకు కావాల్సిన ఎంత వెయిట్ వచ్చింది, ఎంత ఫీడ్ తిన్నది, సో ఈ ఎఫ్సిఆర్ క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు మనం కూడా. సో ఇది మాత్రం మనకు కావాలి. ఇప్పుడు మీకు క్లారిటీ చూపిస్తాను. ఇక్కడ మనకు వచ్చి ఐదు వేల ఏడు వందల పిల్లలు దిగితే ఇక్కడ మోటాలిటీ కూడా వచ్చాను చూసుకుంటే, ఇందులో రిస్క్లో కూడా ఓన్లోనే మనకి ఎన్ని మోటాలిటీ వచ్చాయని చూసుకోవచ్చు. ఇక్కడ మోటాలిటీ వచ్చేసరికి ఐదు వందల నలభై మోటాలిటీ వచ్చి ప్లస్ సేల్ చేసిన అమౌంట్, సేల్ చేసిన ఇది అనమాట. సో టోటల్ టన్నేజ్ వెయిట్ ఇది అనమాట. ఈ టోటల్ టన్నేజ్కి గాను ఎంత రేట్ మీద వెళ్ళింది కూడా మీకు చెప్తాను. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే యావరేజ్ వెయిట్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఎఫ్సిఆర్ సిఎఫ్సిఆర్ వచ్చి ఎఫ్సిఆర్ వచ్చి వన్ పాయింట్ సిక్స్ ఫైవ్, సిఎఫ్సిఆర్ వచ్చి వన్ పాయింట్ ఫైవ్ సెవెన్ అనమాట. చూసారు కదా, సేమ్ అండి, ఏట్లేదు, రెండు సేమ్ ఎఫ్సిఆర్ సేమ్ సిఎఫ్సిఆర్లు. కాకపోతే ఒకటి ఏంటంటే ఇక్కడ మనం బడ్జెట్ పెట్టాం కాబట్టి ఇక్కడ ఎక్కువ ఇన్కమ్, ఇంకోటి కూడా ప్లస్ ఉంది దీంట్లో కూడా. ఏంటంటే ఇక్కడ ఎంత మనకి ఇన్వెస్ట్మెంట్కి ఎంత ఖర్చు అయింది కదా, దీంట్లో ఎంత ఖర్చు అవ్వదు, ఎందుకంటే ఫీడ్కి పిల్లలకి అవుతుంది కాబట్టి దీంట్లో అంత అంత ఖర్చు కాదు. సో దీంట్లో ఇది మూడు వంతులు కాబట్టి దీంట్లో ఒక వంతు వేసుకుందాం, లక్ష నలభైని డివైడెడ్ బై చేసుకుందాం. డివైడెడ్ బై చేసుకుంటే మూడు నాలుగు పన్నెండు, మూడు ఐదుల ఇరవై, మూడు ఐదుల పదిహేను, మూడు ఏళ్ళు వేసుకుంటే ఇరవై. సింపుల్. ఇక్కడ నలభై ఏడు వేలు ఇక్కడ ఖర్చు అవుతుంది అనమాట. డివైడెడ్ బై వేసుకుంటే సేమ్ బొగ్గులకి ఆ ఈట్లకి గాను నలభై ఏడు వేలకు మాత్రం ఖర్చు ఉంది, మిగతా ఉన్నది ఫీడ్కి పిల్లలకు మాత్రమే. సో అర్థమైందా? ఇక్కడ మనకేంటి, ఇక్కడ మనకి ఎంత అయితే రేటు కూడా, సో మనోడిది ఏంటంటే రేటు ఇక్కడ పదకొండు టన్నులు ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కేజీలకు కూడా రేట్ ఎంత ఎంత మీద వెళ్ళింది తెలుసా? యాక్చువల్లీ మొన్న అప్పుడు కూడా రేటు నేను నేను ఎట్టుకెళ్ళినప్పుడు ఇంక ఎక్కువ రేటు ఉండేది. యాక్చువల్లీ రేట్ డిఫరెన్స్ కూడా మీకు ఉంట ఉంటుంది అనమాట. అన్నా మీకు అప్పుడు అప్పుడు అప్పుడుది ఒక సంవత్సరం కిందటిది ఇప్పుడుది కంపారిజన్ చేయకూడదు కదా అనుకోవచ్చు. యాక్చువల్లీ ఒక సంవత్సరం కింద అయినా సరే యాక్చువల్లీ అప్పుడు ఏంటంటే రేటు ఎక్కువ ఈ ఓన్ బ్యాచ్ వెళ్ళిన దానికన్నా నేను ఇచ్చిందే అప్పుడు ఎక్కువ రేటు, మంచి రేటు ఉంది కాబట్టి నాకు ఎంత వేసారు తెలుసు కేజీకి మనకు వచ్చి మనకు వచ్చి ఆరు రూపాయలు ఆరు ఎనభై ఎనిమిది పైసలు అయితే ఇక్కడ పడింది అనమాట. సో అప్పుడు కూడా రేట్ ఉంది, కాకపోతే ఏంటంటే ఇంకా ఇప్పుడు మీద ఎక్కువ అప్పుడే రేట్ ఉంది. సో ఇక్కడ ఇప్పుడు ఈ రేట్ ఎంత మనము నూట పది రూపాయల మీద మాత్రమే లిఫ్ట్ అయ్యి, సో నూట పది రూపాయల మీద లిఫ్ట్ అయితేనే మనకి ఎంత ప్రాఫిట్. ఇన్ కేస్ మొన్న ఎంత నూట యాభై కూడా క్రాస్ అయింది. సో అలాంటప్పుడు కానీ క్రాస్ అయితే మీ ఊహలకి వదిలేస్తుంది ఎంత లాభం వస్తుంది. ఇంకోటి వచ్చి ఏంటంటే ఇక్కడ అతనికి ఒక్క రోజులోనే ప్రాఫిట్ తగ్గిపోయింది. ఎందుకంటే యాక్చువల్లీ మూడు లక్షల యాభై వేలు దాటి రావాలి, మూడు లక్షల యాభై వేలు నాలుగు లక్షల దాకా రావాలి. ఈ లక్ష యాభై వేలు వచ్చి ఒక్క రోజులో తగ్గిపోయింది. ఎందుకంటే పది రూపాయలు రేట్ తీస్తాడు, పన్నెండు రూపాయలు సారీ పన్నెండు రూపాయలు రేట్ తీస్తాడు. సో దానివల్ల అతనికి ఈ ప్రాఫిట్ వచ్చింది, లేదా ఇంకెక్కువ ప్రాఫిట్ వచ్చింది. సో ఓన్గా వేయడం వల్ల ఏంటంటే మనకి ఇప్పుడు రిస్క్ ఎంత అయితే ఉందో సో ఇన్కమ్ కూడా మనకు అలా డబుల్ వస్తుంది. ఇక్కడికి ఇన్కమ్ చూసుకుంటే ఇక్కడ ఇన్కమ్ చూసుకుంటే డబుల్ వస్తుంది. సో దీంతో పాటు మన ప్లస్ ఏంటంటే ఇప్పుడు ఈ పదహారు వేలకి మనకున్నంత శ్రమ దీంట్లో ఐదు వేలకి ఆరు వేలకి ఉండదు అనమాట. ఆరు వేలకి అంత శ్రమ ఉండదు, ఎగ్జాంపుల్గా ఐదు వేలు ఏడు వందలకి అంత శ్రమ ఉండదు. సింపుల్గా రెండు షర్ట్లు చేసుకుంటాం. సో ఒకసారి మీరు ఆలోచించండి, ఒక రెండు షర్ట్లకి మనకి ఎంతమంది చేసుకుంటారు? ఇంట్లో ఉంటే నేను మా వైఫ్ చేసుకుంటాం రెండు షర్ట్లు. సో మాకే ఇంకేంటి అందులో కూళ్ళు అన్నీ మాకు మిగిలితే, సో ఇందులో ఒకవేళ నేను ఓన్గా వేయాలి కానీ ఈ ప్రాఫిట్ కూడా మనకు వస్తుంది. సో కాకపోతే ఇక్కడ మీకు మైనస్ ఏదైనా ఉందంటే మార్కెటింగ్ మాత్రమే. ఎందుకంటే మీకు ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదు. మీరు అన్నీ కూడా పూర్తిగా తెలుసుకొని ఎవరైతే ట్రేడర్ ఉన్నారో మీకు తెలిసిన ట్రేడర్కి మాత్రమే ఇవ్వాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్రెండ్ అన్నాను కదా, ఆడికి ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఊరు పక్కనే తెలిసిన ట్రేడర్ అనమాట. వాళ్ళ ఊరు పక్కనే తెలిసిన ట్రేడరు ప్లస్ ఆడికి ఇచ్చుకుంటాడు. ఆడికి ఇచ్చుకుంటే ఏమంటే ఏమవుద్దంటే సింపుల్గా వాళ్ళ ఇల్లు ఆకలి అన్నీ తెలుసు. సో వాళ్ళకి ఇచ్చిన తర్వాత రెండు హామీ ఉంటుంది అనమాట, సింపుల్ అనమాట. ఆ ఇచ్చేసిన తర్వాత మనకు ఒక పదిహేను ఇరవై రోజులు ఆయన టైం చెప్తారు, ఆ టైంలో అమౌంట్ పడిపోద్ది. సో అందుకే అంత నమ్మకం మీద ఓన్గా అయితే త్రీ బ్యాచెస్ వరకు వేసాడు. త్రీ బ్యాచెస్ కూడా తనకు ప్రాఫిట్ వచ్చింది కానీ లాస్ రాలేదు. కిందటి బ్యాచ్ అయితే దాదాపు ఆరు వేలు కోలేస్తే అందులో రెండు వేలు కోళ్ళు చనిపోయినా సరే తనకి రెండు లక్షల ప్రాఫిట్ అయితే వచ్చింది, ఫుల్ దసరా బ్యాచ్. సో ఇలాగనమాట. ఇప్పుడు వచ్చి సమ్మర్లో మ్యాక్సిమం మనం అన్ని బ్యాచ్లు ఏ అవసరం లేదు. ఇక్కడ వచ్చి రిస్క్ అనేది అన్ని బ్యాచ్లు చేయవసరం లేదు. కొన్ని బ్యాచెస్ ఉంటాయి, ఆ వాతావరణం చేంజ్ బ్యాచ్లు అసలు వేయకూడదు. ఇప్పుడు వచ్చి మనం పదకొండు నెలల నుండి ఆరో నెలలతో క్లోజ్ చేసుకోవాలి ఎన్ని బ్యాచ్లు పెడితే అన్ని. ఇది రిస్క్ అనమాట. ఈ రిస్క్ బ్యాచ్లు అప్పుడు చేసుకోవడం వల్ల ఏంటంటే తను తెలుసుకునేది నేను కూడా ఎంక్వైరీ చేశాను. చాలామంది ఓన్ ఓన్ ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళి ఎప్పుడు బట్టి ముప్పై ఏళ్ళ బట్టి చేసిన ఫార్మర్స్ని కూడా కలిశాను అనమాట. దీనికోసం ఎంక్వైరీ చేసుకున్నాను, అది సేఫ్ అయినా చేయొచ్చా లేదని. సో ఆ నో ప్రాబ్లం, డబ్బులు ఎటు పోవండి. సో మనం కాకపోతే కొద్దిగా మార్కెటింగ్ దగ్గర మనం తెలుసుకొని మంచి వాళ్ళు ఎంచుకొని ఇవ్వాల్సి ఉంటుంది. లేదంటే కొద్దిగా పేమెంట్ లేట్ అయ్యి తెప్పలు పెట్టే ఛాన్స్ కూడా కొన్ని వాళ్ళు కూడా ఇవి కూడా చెప్పారనమాట. మనం పేమెంట్ విషయంలో కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి తప్ప చాలామంది కలిసిన తర్వాత చెప్పింది ఒకటే, నువ్వు పదకొండో నెలల నుండి ఆరు నెలలతో క్లోజ్. ఓన్ ఫార్మర్స్ అందరూ కూడా అంతేనండి. ఎందుకంటే అందులో ఏంటంటే సింపుల్లో కోల్ మోటాలిటీ వచ్చినా ఏ వచ్చినా సరే రేట్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే అనుకున్న రేటుకి వెళ్తే లాభమే ఉంటుంది తప్ప నష్టం ఉండదని అయితే వాళ్ళు చెప్పారు నాకు. ఇది మీతో షేర్ చేస్తున్నాను, ఎందుకంటే మీలో ఎవరైనా ఓన్గా వేయడానికి భయపడినా, సో ఇలా కంపెనీ గుండా నాలా తక్కువ డబ్బులు వచ్చాయని బాధపడినా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని మాత్రమే చెప్తున్నాను. ఇంకో ఇంకోటి ఏంటంటే ఈ బ్యాచ్లో వాళ్ళు ప్రతిదీ కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి నాకు చెప్పారు, నేను దాన్ని బట్టి మీకు చెప్తున్నాను. వాళ్ళు ఏం చెప్పారంటే ఇందులో లాస్ వస్తుంది. ఇప్పుడు ఇన్ కేసు దీంట్లో అనకూడదు కానీ మనము ఇప్పుడు ఎక్కడైతే ఎలాగైతే చచ్చిపోతాం మన డబ్బులు లెక్కేసుకున్నాము. సో దీంట్లో కూడా ఈ కోలు కానీ అనకూడదు, మనం ఈ ఊహించుకోకూడదు కూడా ఓన్ చేసిన తర్వాత, ఎందుకంటే ఊహించుకున్నా సరే రిస్కే, అంత రిస్క్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏమైనా అయిందనుకోండి ఈ పది లక్షలు కూడా మన లాస్ అవుతుంది, పది లక్షల యాభై రెండు వేలు. అప్పుడు లాస్ అయినప్పుడు ఏంటంటే ఇంకా పైకి రావడానికి చాలా టైం పడుతుంది ఈ అమౌంట్ లాస్ అయితే. ఇన్ కేసు ఈ అమౌంట్ లాస్ అయితే అంత టైం అవసరం లేదు, ఒక బ్యాచ్ కాకపోతే ఒక బ్యాచ్ అయినా మన కూలే పోయింది అనుకుని మనం రికవర్ అవ్వచ్చు. ఇలా అనుకునే వాళ్ళు మనట్టు మిడిల్ క్లాస్ దీంట్లోనే ఉంటారు. సో ఇక్కడ రిస్క్ చేసే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇంత ప్రాఫిట్ చూసిన వాళ్ళు ఒక వరుస మూడు బ్యాచ్లు ఇంత ప్రాఫిట్ చూస్తున్నారు, అప్పుడు ఒక బ్యాచ్ రావచ్చు రాకపోవచ్చు, ఇన్ కేసు వచ్చినా సరే వాళ్ళు రికవర్ అవ్వగలరు అనమాట. కానీ ఇక్కడ వచ్చిన లాభం మొత్తం అక్కడ పోద్ది అనమాట. అందుకే చూసి అడుగేస్తారు అనమాట. ఇది రిస్క్ అయినా సరే చూసి అడుగేసి చేసే బిజినెస్ ఇది అనమాట. ఇక్కడ ఏంటంటే మనం ఎలా చేసినా సరే మ్యాక్సిమం సక్సెస్, మన మైనస్ రేట్ అనేది నైంటీ పర్సెంట్ మైనస్ ఉండదు ఇందులో. ఇందులో ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది అండ్ సెవెంటీ పర్సెంట్ విన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. థర్టీ పర్సెంట్ మాత్రం ఏదైనా ఇన్ కేస్ ఆ డిఫరెన్స్ అయితే అప్పుడు మనం తట్టుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇందులో అమౌంట్ కూడా సో ఇప్పుడు మనకి ఏదైనా అయింది, సపోజ్ మూడు వేల పిల్లలు పోనీ మూడు వేల పిల్లలు ఉన్నాయి. ఈ మూడు వేల పిల్లలకు గాను ఇప్పుడు వచ్చిన ఇందులోనే ఈ ఎంత సపోజ్ ఒక ఆరు లక్షలు మనకు రిటర్న్ వచ్చేస్తుంది, మిగతా ఉన్న అమౌంట్ మనకు పోద్ది అనమాట. సో అది ఇక్కడ ఏంటంటే ఇది అనమాట, ఈ risk business safe business ఇలా ఉంటుంది అనమాట. సో ఈ వీడియో లాస్ట్లో చూసి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇవన్నీ చేయబట్టే చేసుకుంటే ముందుకు వెళ్ళండి. సో ఇక్కడ ఎవరిని కూడా మనము ప్రోత్సహించట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది ఫ్రెండ్స్ వీడియో ఎవరిదైతే. సో రేపటి వీడియో ఏంటంటే, సో ఇక పైన నెక్స్ట్ వీడియో ఏమొస్తుందంటే మనకి కంపెనీతో ప్రొడక్షన్ కాస్టు అండ్ సిక్స్ ఇవన్నీ కూడా టెంపరీగా మీకు కొన్ని చూపిస్తాను. మన మీద ఎంత బడ్జెట్ పెట్టారు, ఇప్పుడు ప్రొడక్షన్ కాస్ట్ ఏంటంటే మనకి ఎంత పడుద్ది, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో దాంతోపాటు ఆ సిక్స్ మీద ఎంత పెట్టారు, ఇక్కడ ఫీడ్ మీద ఎంత పెట్టారు కూడా అమౌంట్లు బిగ్ అమౌంట్లు ఉంటాయి. మన పొర ప్రొడక్షన్ కాస్ట్ ఎందుకు మనకు రావట్లేదు, మనం అనుకునే దేనికంటే ఎందుకు మనకు ఎక్కువ డబ్బులు రావట్లేదు, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అది పార్ట్ టూ ఉంటుంది, ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది. సో దానికోసం ఒక వీడియో చేద్దాం. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే.